Sambar కావాల్సిన కూరగాయలు చూసేసేయండి. మునక్కాయలు, బెండకాయలు, గుమ్మడికాయ, దోసకాయ, సొరకాయ. ఉల్లిపాయ, టమోటా లేకుండా మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. కూరగాయలన్నీ కట్ చేసేసాను. కొంచెము చింతపండు, ఉప్పు, కరివేపాకు, బెల్లము ఇవన్నీ కూడా అందులో వేసేయాలి. ఒక డబ్బా పప్పు తీసుకున్నాను. అది కడిగి కుక్కర్లో పెట్టేస్తానండి. ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఈ సాంబార్కి నేను మొత్తము ఐదుగురికి sambar చేస్తున్నాను. రెండు పూట్లకి చేసేస్తున్నాను. ఒక డబ్బా పప్పుకి మూడు డబ్బాలు నీళ్ళు పోసేసుకున్నానండి. ఇది స్టవ్ మీద పెట్టేస్తాను. ఇవి ఐదారు విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది. అంతలోపు ఇటుపక్క గిన్నె పెట్టుకొని ఇందులో నానబెట్టుకున్నటువంటి చింతపండు పిసికి రసం తీసుకున్నానండి. ఆ రసము వేసేసుకోవాలి ఇందులో. కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నాను కదా, అవన్నీ ఒక్కొక్కటి వేసేసుకుంటున్నానండి. గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, కరివేపాకు. ఈ బెల్లము దించబోయే ముందు వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఉడకనిచ్చేసుకోవాలి. కొంచెం పసుపు వేసి మూత పెట్టేసేయాలి. కొంచెం పసుపు వేసేసాను. గుండె ఇదిగో మునక్కాయ, బెండకాయ, గుమ్మడికాయ అన్నీ ఇవన్నీ సగం ఉడికాయి. ఇంకొక సగం ఉడకాలి. ఒక పావు గంట అయిపోతే ఉడికిపోతాయి. పప్పు అంతా ఉడికిపోయింది. దీంతో ఇట్లా చిలికేసుకొని మనము స్టవ్ మీద ముక్కలు పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్లో పప్పు కట్టంతా కూడా వేసేసుకోవాలి. ఇవ్వండి, కూరగాయ ముక్కలన్నీ ముప్ప ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ పప్పు కట్టంతా ఇందులో పోసేసుకోవాలి. పోసేసాను. ఇంకొక పది నిమిషాలు ఉడకనియాలి. ముక్కలన్నీ బాగా ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేస్తే ఇప్పుడు ముక్కలకంతా పడుతుంది. మొత్తం ఉడికిపోయిన తర్వాత వేస్తే ముక్కలకు పట్టదు. ఇదిగోండి, దీనికి ఒక పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ ఇందులో వేస్తున్నాను. అయితే ఈ పేస్ట్ ఎలా తయారు చేయాలనో డిస్క్రిప్షన్లో వీడియో లింక్ పెట్టాను, చూడండి. నేను ఎప్పుడు కూడా sambar పౌడర్ తెచ్చి వేసుకోనండి, ఇలానే చేసుకుంటాను. మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు ఇలానే చేసుకునేవాళ్ళు. అంటే ఇంతకుముందు మిక్సీలు లేవు కదా, అట్లానే మా అమ్మ వాళ్ళైతే రుబ్బుకొని వేసేవాళ్ళు, మా అత్తయ్య వాళ్ళైతే రోట్లోనే దంచి వేసేవాళ్ళండి. ఆ విధంగా చేస్తాము. ఈ sambar ఇలా చేసుకోవటము మా ఇంట్లో అందరికి ఇష్టం అండి. మా అత్తయ్య వాళ్ళకి కానీ, మా అమ్మ వాళ్ళకి కానీ, ఇప్పుడు మా పిల్లలకి కానీ చాలా ఇష్టం. అంటే ఇంత ఎందుకు చేస్తున్నానంటే, ఈరోజు sambar చేసుకున్న రేపటికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మా పిల్లలు ఏంటంటే ఈ రోజుకే అయిపోకుండా రేపటికి కూడా ఉండేటట్టు చేయమ్మా అంటారు. అందుకోసం అని చెప్పి ఎక్కువ sambar చేస్తున్నానండి. ఒకవేళ ఫ్రిడ్జ్ లేకపోతే మీరు రాత్రికి కొంచెం వెచ్చబెట్టుకొని పెట్టుకున్నారంటే రేపు ప్రొద్దునకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చెప్తుంటారు కదా, వేడి పాయసము అప్పటికప్పుడే, పులిహోర ఎప్పుడు మర్నాడే అని చెప్పాను అంటారు కదా, అలానే ఈ sambar కూడా ఈ రోజు కన్నా కూడా రేపు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇడ్లీలో కూడా బాగానే ఉంటుందండి. ఇందులో చిలకడదుంప వేసుకోవచ్చండి, క్యారెట్ వేసుకోవచ్చు, ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. అయితే నేను అవన్నీ స్కిప్ చేశాను. అంటే చిలకడదుంప వేసుకుంటే బెల్లం వేసుకోవాల్సిన అవసరం లేదు, అవి వేయలేదు కదా, అందుకని నేను బెల్లం వేస్తున్నాను. అవసరమైతే మీరు టమోటా కూడా వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ వేసి ఇంకొకసారి మరలా ఎలా చేయాలనో sambar రెసిపీ పెడతాను. sambar ఉడికిపోయింది, ఇంకా పోపు వేసేస్తాను. పోపు అయిపోయింది. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పోపు వేసేస్తున్నాను. sambar రెడీ. ఏంటి ఈరోజు sambar ఒకటే తింటున్నాను అని చెప్పి అనుకుంటున్నారు కదా, sambar చేస్తే మా ఇంట్లో పండగండి, ఇంకేమీ అవసరం ఉండదు. ఈ sambar తోటి ఈ వడియాలు, అప్పడము వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. తర్వాత మళ్ళీ కొంచెము నెయ్యి దీని మీద వేసుకొని కాస్త sambar కలుపుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇలా చేసుకొని తిని చూసి ఎలా ఉందో చెప్పేసేయండి. ఇప్పుడు నేను తిని చూపిస్తాను చూడండి. అన్నము sambar వేడి వేడిగా ఉందండి. sambar ఎక్కువ తింటాము, అన్నం తక్కువ తింటామండి. బాగా పల్చగా కలుపుకుంటాం. అంటే రసం ఎలా కలుపుకుంటాం అన్నంలో, అలా సాంబ sambar కలుపుకొని తింటాం. బాగా వేడిగా ఉంది, అందుకే కలపలేకపోతున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఇలా చేసుకొని తిని చూసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. Like, share, subscribe.
లేదు తోలు తెచ్చిన.